నమస్కారాలండి శ్రద్ధగా గ్రహించవలసిన విషయాలలో ఇది యూను ఒకటండి ఈ భూమిపైన గల సమస్త జీవజాతులలో వాటి యొక్క జీవన విధానం కోసం కావాల్సిన క్రమశిక్షణ అనేది వాటి వరకే అవి తెలుసుకునే జీవనం సాగిస్తున్నాయి కానీ మన మానవ జాతికి మాత్రమే నాకు తెలిసి క్రమశిక్షణ అనేది తెలియకుండా పోయింది క్రమశిక్షణ అనబడేది కనిపించబోని ఒక వృక్షం ఇక అట్టి చెట్టుకు ఫలాలు అనబడేవి పద్ధతులు ఆచారాలు కట్టుబాట్లు చిన్న పెద్ద గురువు మర్యాద భయము భక్తి ధర్మాలు అధర్మాలు పాపాలు పుణ్యాలు న్యాయము అన్యాయము కష్టాలు సుఖాలు ఆకలి అనారోగ్యాలు మంచి చెడులు నీతి న్యాయం కోపాలు తాపాలు ధర్మాలు అధర్మాలు నవ్వులు ఎడుపులు భక్తి భయము దానము దోపిడి ఇంకా ఇటువంటివన్నీ కలిసి క్రమశిక్షణ అనే చెట్టుకు దాని యొక్క పంట అనమాట ఇట్టి చెట్టును వ్యవస్థ అనబడే యజమాని సాదుకోవాలి వ్యవస్థ అనేది మానవులలో ఉంది గనుక ఇక ఆ వ్యవస్థే బాధ్యతగా ఈ క్రమశిక్షణ దానిని ప్రజలకు అందించగలగాలి ఇక అప్పుడే ప్రజలు వారి వారి బిడ్డలకి మనవలకి సంతతికి ఆ విధంగా బోధించుకుంటూ అలా మానవులు సాగాలి నిజానికి క్రమశిక్షణ అనేది సర్వధర్మాలకు మూల మూలం కనుక అది కుల మతాలతో పని లేకుండా ఏకంగా మానవజాతికి అవసరం గనుక మన వ్యవస్థలో విచిత్రంగా క్రమశిక్షణ అనే పదాన్నే తెలియని ఉన్నారు అందుకే కదా కుల మతాల దూకుళ్ళు మత బోధనలే క్రమశిక్షణ అనుకొని మాయగాలు బోధిస్తూ ఉంటే పాపం ప్రజలు నమ్ముతున్నారు ప్రతిఫలంగా మానవ లోకం అల్లకల్లోలం పాలవుతుంది క్రమశిక్షణ లేకపోవడం వల్లనే బాటే తెలియని పయాణంలాగా తీరని తెలియని నావలాగా మానవుల జీవనం సాగిపోతుంది నిజానికి క్రమశిక్షణ తెలియని జీవితాలు అగాధంపాలు ఉంటాయి కనుక ఈక ఇట్టి వారిని పట్టుకొని కొందరు మీ జాతకాలు బాగలేవు పేరు బలాలు బాగలేవు గృహవాస్తు బాగలేదు దయ్యాలు పట్టాయి పిశాసులు బట్టాయి ఇల్లు పీకి మళ్ళీ కట్టాలని దర్వాజ ఇటు పెట్టాలి కిటికీ పెట్టాలని ఈ యంత్రాలు కట్టాలి దిగదొడాలి అని ఇవి ఆచరిస్తే ఇక మీ బ్రతుకులు స్వర్గంలా మారిపోతాయని నిజానికి ఇవి చెప్పేవాడికి కూడాను క్రమశిక్షణ అంటే ఏమిటో అనుమాత్రం కూడా తెలియకపోవడం నిజానికి క్రమశిణ అనేది వాడి అంతరాత్మంగా తెలుసుంటే ఆ మాయకులను పట్టుకొని అన్యాయం చేయకూడదని సంగతి తెలుసు కదా అందుకే మానవాళ్ళంతా కూడాను మత గారి గురువులకి బానిసలుగా మారారు పెసరచేలో పోయిన ఉంగరం పప్పు కొండలు ఎత్తుకున్నట్టు ఇల్లులు బీక్కుని కట్టుకోను యంత్ర మంత్ర అంటూ బాగులు ఓగులు అంటూ నిజానికి పాపం కొంతమంది గురువులకు క్రమశిక్షణ తెలియకపోయినా ఈ తతంగాల వలన ప్రజలను బాగు చేస్తున్నట్లు అమాయకత్వంతో ఏవేవో గ్రంథాల్లో చూసి వీటి ద్వారా ప్రజలను బాగువచ్చేమో అనుకొని ఇక అందులోని భాగంగానే ఆకాశంలో గల నవగ్రహాలు పెట్టాయి అంటూ నవగ్రహ పూజలు చేస్తూ ఉంటారు ఈ విధానాలన్నీ కూడాను తరతరాల ఆనవాయితీగా క్రమశిక్షణ లోపం వల్లనే చదువుకుకి సంబంధం చదువుకు సంస్కరణకు సంబంధం లేదు కనుక చదువుకున్న వారికి కూడాను చదువు రాని వారికి కూడాను క్రమశిక్షణ లోపించి బ్రతుకుల తిక్కమకలు అందులోని భాగంగానే ఆతులలో గలన్న అల్లర్లు లలో గల అల్లర్లు ఇక ఇటు సమస్యల కోసం ఆ దేవుడికి మొక్క ఈ దేవుడికి మొక్క యాత్రలు పట్టుకొని తిరగ మూడు బలు గట్ట జంతుబలు ఇవ్వ కట్నాలు కానుకలు తల వెంట్రుకలు సమర్పించుకొను ఇన్ని తతంగాలు పడుతున్నా లాభమేమీ ఉండదు కారణం వ్యవస్థలో క్రమశిక్షణ లేదు కనుక నిజానికి బ్రతుకు అనేది మహా గొప్ప గణిత శాస్త్రం ఇందున గుణకార భాగార హెచ్చరా ఈ అనేవి చాలా చాలా అవసరమని ఈ మత గురువులకు తెలియదు కనుకనే అది ఏ మత ప్రజలకు అందలేదు ఆ క్రమశిక్షణ బోధించే స్థానాలలో వాస్తులు జ్యోతిషంలు దేయాలు భూతాలు బాగులు ఓగులు కనుకనే మానాలు ప్రాణాలు పరువులు మర్యాదలు ఆస్తులు అంతస్తులు వ్యర్థమవుతుంటాయి పాపం క్రమశిక్షణ స్థానాన అటు కొందరిని ఇటుకొందరిని పంచుకొని మభ్యపెట్టి మాటలు చెప్తూ ఉంటారు ఆ విధంగా క్రమశిక్షణ అనేది అణుమాత్రం కూడా తెలియనివారు మతాలు చాలా గొప్పవని అవి పొంది ఆచరించిన వారు ముక్తి మోక్షము స్వర్గము పొంది దైవలోకానికే చేరతారు అని ఆ విధమైన బోటకాలతో నమ్మించి ఎవరు అందిన వారిని వారు ఆ విధంగా వారి వారి దొడ్డిలో బంధించి ఉంచుకుంటారు నిజానికి క్రమశిక్షణ అనేది లోకాన లేకనే మానవుల గతి ఇంతటి అధోగతి పాలిందని ఎరిగిన వారు పాలకులలోనూ మత గురులలోనూ లేరు క్రమశిక్షణ పేరుతో బోధించే వారందరూ కూడాను అట్టి ఆయా బోధలలో క్రమశిక్షణ అనేది లేదు గనక బ్రతుకు మార్గాలు అనేవి మచ్చుకుని ఉండవు ఇలా ఏ గురువులు చెప్పినా క్రమశిక్షణ బోధన అందున అనుమాత్రం లేదు గనక అందుకే ఎంత కాలముగా ఎన్నో తరాలు చూసుకుంటూ వస్తున్నా ఇదిగో ఏ విధమైన అధోగతి పాలవుతూ తరతరాలుగా ఇలా బ్రతుకులు తరలిపోతున్నాయి ఇకనైనా మానవాళ్ళు ఈ మాయలన్నీ వదిలేసి అన్ని కోణాల నుండి అన్ని మతాల నుండి అందరి గురువుల నుండి అనుభవజ్ఞుల నుండి క్రమశిక్షణ అనబడే మహాశక్తిని సేకరించి సర్వమత మానవాళి క్షేమం కోరి సమతా తత్వాలు గల గురువుల ద్వారా మన మానవాళికి అందించగలిగిన నాడే మత మాయలన్నీ మరుగునబడి సర్వ మానవాళి సుఖంగా బ్రతికే మార్గాలు ఆ విధంగానైతేనే మానవులకు అందుతాయి అంతటి పట్టుదలుసుకో మార్చుకోలిగినప్పుడే ఇక అప్పటి నుంచే మానవాళికి పురోగతి ఇక ఇలాగే ఉంటే మాత్రం ఇక ఇదే గతి నిజము చెప్పాలంటే మానవాళికి నిజమైన క్రమశిక్షణ అంది ఉంటే చట్టానికి ఇంతటి బరు ఉండదు పోలీసు శాఖ న్యాయశాఖ కూడాను ఇంతటి తెగ మొక్కల పాలు కావాల్సిందే ఉండదు అలాగే పాలకులు కూడాను క్రమశిక్షణ అనే దాన్ని నేర్చుకోగలిగితే అప్పుల కోసం పొరుగు దేశాలకు చేయజాపాల్సిన అవసరమే ఉండదు ముఖ్యంగా నిజమైన క్రమశిక్షణ ఆపద అనారోగ్యం ఆకలిని దరిదాపు రానివ్వదు నిజానికి నాకు తెలిసి క్రమశిక్షణ అంటే ఈ విశ్వ సృష్టి యొక్క శాస్త్రీయ ధర్మాలు మాత్రమే